హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం కోల్డ్ కూడా వచ్చేలా ఉంది. ఆల్రెడీ thumbnail చూసేసారు కదా, మనం Medaram వెళ్ళొచ్చాము. Medaramతో పాటు ఇంకా చాలానే టూర్స్ వేసాము. చాలా టైర్డ్ అయిపోయాము. వాయిస్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అర్థం చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో మొత్తం Medaram టూర్ గురించి ఉంటుంది. మే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఫస్ట్ ఏంటి, అలాగే అక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, దర్శనానికి ఎంత టైం పట్టింది, ఇదంతా క్లారిటీగా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ Medaram దర్శనం కోసం Medaramకి వెళ్ళకన్నా ముందు ఒక వన్ మంత్ ముందు నుంచి టెన్షన్ పడుతున్నా. అసలు సరిగ్గా నిద్రపోయింది కూడా లేదు, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది, అందరికి తెలిసిన విషయమే. సెకండ్ Kumbh mela అని పేరు కూడా వచ్చింది. అతి పెద్ద గిరిజన జాతర. ఇంత క్రౌడ్లో మా చిన్న బుజ్జి కన్నయ్యని పట్టుకొని వెళ్ళడం, అక్కడ వాడికి హెయిర్ కట్ చేయించాలి, ఇది ఎలా దర్శనం అవుతుంది, ఎంత క్రౌడ్ ఉంటుంది, సేఫ్గా వెళ్ళి వస్తామా లేదా అని ఫుల్ టెన్షన్ పడ్డా. ఉమ్, ఇదేంటి ఇది ఫస్ట్ టైం అనుకోకండి, నేను పుట్టినప్పటి నుండి మా అమ్మ నాన్న నన్ను తీసుకెళ్తున్నారు. ఎవ్రీ టూ ఇయర్స్ ఖచ్చితంగా వెళ్తాను, అస్సలు మిస్ అవ్వలేదు. కానీ ఈసారి నాతో మా చిట్టి కన్నయ్య ఉన్నాడు కదా, అందుకే నాకు టెన్షన్ వచ్చేసింది, ఇంత చిన్న బాబుని తింపడం అవసరమా అని. కానీ మేము మొక్కుకున్నాము, మనం నమ్మాము కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అందుకే అంత టెన్షన్ పడ్డాను. కానీ ఎంత టెన్షన్ పడ్డానో అంతకంటే ఎక్కువ మంచి దర్శనం అయింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి దర్శనం అవుతుందని. ఇక మా వాళ్ళు అనుకున్నట్టే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారు. కానీ వెహికల్ ఇంకా వన్ అవర్ అయితే లేట్ వచ్చింది. ఇది మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది వెహికల్. మా ఫ్రె అతనే వచ్చాడు, డ్రైవర్ కూడా సిద్దిపేట నుండి వచ్చాడు. పాపం మధ్యలో ట్రైన్ వల్ల వన్ అవర్ లేట్ అయిపోయింది, ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు అన్నయ్య. ఇక మా అమ్మ వా-, మా అమ్మ నాన్న మ్, బండికైతే పూజ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఈ దూరం జర్నీలకైతే ఇలా బండికి దిష్టి తీసి అయితే పూజ చేస్తాం మేము. ఆల్మోస్ట్ అందరు చేసే ఉంటారు, మీకు కూడా తెలుసు. ఇక పూజ తర్వాత మేము ప్యాక్ చేసుకున్న సామాన్లు మొత్తం అయితే బండి ఎక్కించేశారు. మా అమ్మ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, ఆ తర్వాత మేమైతే కరీంనగర్లో ఆ, ఎక్కుతాం అన్నట్టు. వాళ్ళు హోమెట్పల్లి నుండి వచ్చి మళ్ళీ మమ్మల్ని అయితే పిక్ చేసుకున్నారు. నెక్స్ట్ డైరెక్ట్ మేము Medaram అయితే వెళ్ళలేము, మధ్యలో కొన్ని టూర్స్ వేసాము, అది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఈ వీడియో మొత్తం Medaram గురించి అని చెప్పాను కదా. ఇక కరీంనగర్కి వచ్చేసారు. ఆ, మా చిట్టి కన్నయ్య చూడండి అలా అమ్మమ్మతో ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో. ఇక వీడికైతే ఫుల్ హ్యాపీ ఎటైనా వెళ్ళడం. ఇంత చిన్న బాబుని పట్టుకొని వేములవాడ, కొండగట్టు, కందికట్కూరు ఎల్లమ్మ, Medaram ఇవన్నీ ఇంకా వేరే టూర్స్ వేస్తున్నా అంటే మా ధైర్యము, అలాగే మాతో ఉన్న మా అమ్మ నాన్న ఫ్యామిలీతో పాటు మా చిట్టి కన్నయ్య మోటివేషను. మా చిట్టి కన్నయ్యకి ఇంట్లో ఉండడం కంటే బయటికి వెళ్ళడం చాలా ఇష్టం. వాడు బయటికి వెళ్తే అందరు డల్గా ఉంటారు చిన్నపిల్లలు, వీడు మాత్రం మంచి యాక్టివ్గా ఉంటాడు, ఆడుకుంటాడు. కానీ టైం టు టైం ఫీడింగ్ ఇస్తూ మంచిగా వాడిని పడుకోబెడితే చాలా హ్యాపీగా ఉంటాడు.
ఇక ఇంతలోనే మేమైతే Medaram వెళ్ళిపోయాము. Medaram వెళ్ళేసరికి అయితే మాకు నైట్ అయింది సెవెన్ థర్టీ అలా. ఇక మేము చిన్న పిల్లలు ఉన్నారు, మా చిట్టి కన్నయ్య, కోడళ్ళు, మా అక్క వాళ్ళ కూతుళ్ళు. సో వీళ్ళందరి వల్ల మేమైతే ఇక్కడ ఆడాలి. ఆల్రెడీ అక్కడ గూడారాలు వేసి అయితే రెడీగా పెట్టారు. చాలానే చార్జెస్ తీసుకుంటున్నారు. వన్ డేకి ఇంత, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇంత, లేకపోతే టూ డేస్ ఉంటారా, త్రీ డేస్ ఉంటారా అని. సో ఎన్ని డేస్ ఉంటామో దాన్ని బట్టి అయితే చార్జెస్ తీసుకుంటున్నారు. మాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఇక మా డాడీ వాళ్ళైతే కొంచెం తక్కువకి మాట్లాడైతే తీసుకున్నాము. వంట చేసి అయితే తినేసి పడుకున్నాం నైట్. ఆల్రెడీ నైట్ అయిపోయింది కాబట్టి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిదాం అనుకున్నాము. ఇక మేమైతే త్రీ థర్టీకే లేచాము. ఫోర్ థర్టీ వరకు స్టార్ట్ అయ్యాము. ఇక అమ్మవారికి పెట్టాల్సిన మొక్కులు అవి ఇవన్నీ పట్టుకొని వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ చాలా అంటే చాలా డెవలప్మెంట్ చేశారు Medaram. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత మంచిగా డెవలప్మెంట్ చేస్తారనేసి. ఎంత బాగున్నాయో డెవలప్మెంట్స్. ప్లస్ పాయింట్స్ చెప్తాను, నెగిటివ్ పాయింట్స్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను, అందుకే అసలు మిస్ అవ్వకండి. అలాగే మీరు ఇంకా Medaram ని దర్శించుకున్నారా, లేదంటే ఈరోజు రేపు అమ్మవారు వస్తున్నారు కాబట్టి ఈరోజు రేపు వెళ్తున్నారా? వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకు ఎలా దర్శనం అయిందో కామెంట్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు డేటా ఆన్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు వీడియో చూడొచ్చు, ఓకేనా? మా వెహికల్ అయితే జంపన్న వాగుకి చాలా దగ్గర దాకా తీసుకెళ్ళాడు అన్నయ్య. సో జంపన్న వాగు దగ్గరనే ఉన్నాం కాబట్టి అందరం కలిసి అయితే వెళ్ళాము. అక్కడ చూపిస్తున్నాను చూడండి. అలాగే మా చిన్న కోడలికి అయితే వెంట్రుకలు మొక్కింది మా అమ్మ. మా చిన్న కోడలికి, నా బుజ్జి కన్నయ్యకి, వీళ్ళిద్దరికైతే పుట్టు వెంట్రుకలు తీస్తున్నాము మా చిట్టి కన్నయ్యకి. అందుకని వాళ్ళైతే వెంట్రుకలు తీస్తున్నారు. ఇదంతా నేను జంపన్న వాగు చూపిస్తాను చూడండి. ఎర్లీ మార్నింగ్ ఇది ఫోర్ థర్టీకి అలా. అసలు ఎవ్వరు లేరు, అంత చలి కూడా ఎక్కువ ఉంది అంత టైంలో. యాజ్ యూజువల్గా అంత చలికి ఎవరు లేరు కాబట్టి తక్కువ లైన్ ఉంటుంది అయితే మేమైతే వెళ్ళాము. ఇప్పుడైతే మా కోడలిది హెయిర్ కట్ చేస్తున్నాను. ఇక ఆ తర్వాత మా బుజ్జి కన్నయ్యని, ఇదైతే ఇంకా డబుల్ టెన్షన్ అయింది నాకు. అసలు వానికి ఇదే ఫస్ట్ టైం పుట్టు వెంట్రుకలు మొత్తం గుండు చేయడము, ఎలా తీసుకుంటాడు ఏంటి అనుకున్నాను. కానీ మా ఆయన పట్టుకుని కూర్చున్నాడు, ఎంత మంచిగా తీయించుకున్నాడు. అస్సలు ఎంత అంటే అంత ఏడవలేరు. అమ్మయ్య సేఫ్ అనుకున్నా నేను. ఫ్రంట్ అంతా మంచిగా తీయించుకున్నాడు. ఇక బ్యాక్ సైడ్ తీసేసరికి చూడాలి ఒకటే ఏడుపు, ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. ఇక కాసేపు మళ్ళా రెస్ట్ ఇచ్చి అలా అలా మెల్లిగా తీసాడు అంకుల్ కూడా. నేనే అంటే నాకంటే ఎక్కువ భయపడ్డాడు, చాలా నెమ్మదిగా తీసాడు. ఈ వీడియో నేను కొంచెం స్పీడ్లో పెట్టాను, అందుకే మీకు స్పీడ్గా తీసినట్టు అనిపిస్తుంది. జంపన్నవాకి ఇటు it's right సైడ్లోనే ఉంటుంది. ఆ పుట్టు వెంట్రుకలు అలాగే ఐదు కత్తెలు ఇచ్చే ప్లేసు. ఇక మేమేమో ఇటు వచ్చేసాము. అమ్మ నాన్న అక్క వాళ్ళేమో జంపన్నవాగులో పిల్లలకి స్నానం చేస్తూ వాళ్ళు స్నానం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత అవుతుంది. ఇక్కడ స్నానాలు చేసి రెడీ అవ్వడానికి మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ కంటే ఎక్కువ పట్టింది. మా చిట్టికనే చూడండి గుండులో ఎంత ముద్దుగున్నాడో.
ఇక ఎంటుకలు తీయించాక మేమైతే అందరం రెడీ అయ్యాము, స్నానం చేసాము. మా చిట్టి కన్నయ్యకి వేడి నీళ్ళు కొన్నాము. ఒక బకెట్, చిన్న బకెట్ ఫిఫ్టీ రూపీస్. అక్కడ వేడి నీళ్ళు అయితే అమ్ముతున్నారు. ఇక అందరం రెడీ అయితే బయలుదేరాము. దగ్గరనే అయితే అనుకున్నాము. కానీ చాలా వరకు Medaram ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నా సరే అంతా కొత్తగా అనిపించింది. మొత్తం డెవలప్మెంట్స్ చేశారు కాబట్టి అన్నీ చేంజ్ చేసేసారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు తెలియకపోతే అక్కడ చాలా మంది పోలీస్ వాళ్ళు ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగి కరెక్ట్గా తెలుసుకొని వెళ్ళండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఇదంతా నేను ఎర్లీ మార్నింగ్ తీసుకున్న వీడియో. ఇంకా షాప్స్ కూడా మొత్తం ఓపెన్ అవ్వలేదు, కొంతమందే ఉన్నారు రోడ్ల పైన. అందుకే ఇంత ఫ్రీగా ఉంది, ఫ్రీగా వీడియో కూడా తీయగలుగుతున్నాను. ఇంకొకటి జంపన్న వాగు నుండి Medaram గద్దెల వరకు అయితే మేము ఆటోకి వెళ్ళాము. అక్కడ ఆటోస్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళిన టైంకి అయితే ఉన్నాయి. మేము ట్వంటీ సెవెంత్కి దర్శనం చేసుకున్నాం కాబట్టి. ఇక గద్దెలకి కొంచెం దూరంలో అయితే ఆపేశారు. ఇక కొంచెం దూరం నడవగానే చూడండి ఎంట్రన్స్ కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద స్తంభాలతోటి అయితే కట్టారు. ఈ స్తంభాలు ఇవైతే బాగా నచ్చాయి నాకు. చూద్దాం ఇక లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇక్కడ నుంచి చూపిస్తున్నా చూడండి, చాలా వరకు లైన్స్ అయితే ఫామ్ చేస్తారు. ఎక్కువ లైన్స్ కట్టారు, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ మంది వస్తే ఈ లైన్స్ అన్ని కట్టేసరికి ముందు ఉన్న వాళ్ళైతే వెళ్ళిపోతారు కదా, సో అలా ఫ్రీ అప్ అవుతారు. మనం ఈ లైన్స్ అన్ని తిరిగి వెళ్ళేసరికి ముందున్న వాళ్ళైతే దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు తొక్కిసలాట ఇదంతా కాకుండా ఉంటుందని ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి వెళ్ళాలి. చుట్టూ తిరిగి బ్యాక్ సైడ్ నుండి వచ్చాము. ఆ ఆటో అతను అయితే మాకు బ్యాక్ సైడ్ ఆపేస్తాడు, ఇక్కడ ఫ్రంట్ సైడ్ వరకు రాలేదు. ఈ లైన్స్ కూడా మాకు ఎక్కువ ఇబ్బంది అస్సలు అనిపించలేదు, ఎందుకంటే ఎవ్వరు లేరు, ఎర్లీ మార్నింగ్ కదా, ఆ ఇంకెవరు లేవలేరు కాబట్టి అన్ని లైన్స్ ఫ్రీగానే ఉన్నాయి. తొందర తొందర వెళ్ళిపోయాము మేము. మాతో పాటు ఒక ట్వంటీ మెంబర్స్ వరకు వచ్చారు లైన్లో. ఇక లోపలనైతే కొంతమంది ఉన్నారు, ఇంకెవరు లేరు అనుకున్నాను. కానీ ఇక ఎప్పుడు ఉంటారు కదా అమ్మవారు, అమ్మవారికి ఖచ్చితంగా దర్శనం చేసుకునే వరకు లేరు లేరు అనుకుంటున్నాం, కానీ అంతకు డబ్బులే ఉంటారు. ఇక లోపలికైతే వెళ్ళాము. మేము కొబ్బరికాయలు కొడుతున్నాము, అలాగే మొక్కులన్నీ మొక్కుకుని తీసుకుంటున్నాము అమ్మవారికి సమర్పించుకోవాలని. మా చిట్టుకనే చూడండి బుజ్జి స్వెటర్ వేసుకొని అటు ఇటు చూస్తున్నాడు, అసలు ఇంత మార్నింగ్ ఈ పబ్లిక్ ఏంటి ఎక్కడికి వచ్చాము అనేసి. మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ సమ్మక్క గద్దెనైతే దర్శించుకుంటాం. సమ్మక్క గద్దె దగ్గర చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక లోపలైతే ఎవరో పోలీస్ వాళ్ళైతే అమ్మవారికి శారీ కట్టిస్తున్నారు. దానివల్ల మొత్తం కొంచెం పబ్లిక్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. మేమైతే సైడ్ నుంచి ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. లోపల వరకు అయితే వెళ్ళనిస్తలేరు. అంతకుముందు వీడియోస్లో చూసినట్టయితే లోపల దాకా వెళ్ళి అందరు టచ్ చేశారు, కానీ ఇక్కడ మాత్రం అన్ని బార్గెట్స్ అన్ని పెట్టేశారు. లోపలికి వెళ్ళకుండా జస్ట్ ఇక్కడ నుండి చూసి వెళ్ళడమే. ఇంకా సమ్మక్క దగ్గర కొబ్బరికాయలు కొట్టి మొక్కులు సమర్పించుకున్న తర్వాత ఇక్కడ గంటలు మోగించేసి ఇక ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్ళగానే సారలమ్మ తల్లి అయితే దర్శనమైంది. సారక్క దగ్గర తక్కువ పబ్లిక్ ఉన్నారు, ఇంకా ఫ్రీగా దర్శనం చేసుకున్నాము. ఇవన్నీ అమ్మవార్ల హుండీలు. మా చిట్టి కన్నయ్య కూడా హుండీలో డబ్బులు వేశారు.
చూడండి ఎంత ముద్దుగా వేస్తున్నాడో. అసలు అవి పట్టుకున్నాడు, వేయ వేయలేకపోతున్నాడు, వానికి అర్థం అవ్వట్లేదు. అలా డాడీ వేయించాడు. ఇంకా నెక్స్ట్ గోవిందరాజు, పగిడిద్దరాజు వీళ్ళని కూడా దర్శనం చేసుకున్నాము. సారలమ్మ దగ్గరనైతే ఎక్కువసేపు ఉన్నాము, ఎందుకంటే అక్కడ పబ్లిక్ ఎక్కువ లేరు. ఇంకా మా చిన్నోని పట్టుకొని అక్కడ నేను టైం స్పెండ్ చేశాను. ఇక్కడ ఎక్కువ అట్రాక్షన్ ఇచ్చినవి అయితే ఈ దర్వాజాలే. ఏడు దర్వాజాలు చాలా బాగా అనిపించాయి. ఎంత పెద్ద పెద్ద స్తంభాలతో వాటిపైన ఆ కాలంలో పురాతన కాలంలో గిరిజన వాళ్ళు, సమ్మక్క సారలమ్మ వాళ్ళు, వాళ్ళు వాడిన వస్త్రాలు, అలాగే వాళ్ళు ఏమేం రైటింగ్స్ అవి ఏం నాకు అర్థం కాలే. ఆ, ఆ భాషను ఏమంటారో అర్థం అవ్వలేదు. అవన్నీ నేను ఈ వీడియోలో క్యాప్చర్ చేసా చూడండి. అవన్నీ చిత్రించి పెట్టడం నాకు మంచిగా అనిపించింది. ఏడు దర్వాజాలు వాటి వల్లనే చాలా మంచిగా లుక్ వచ్చింది. ఆ ఎంట్రన్స్ ఎట్లా ఉందో సేమ్ ఎడ్జిస్ట్ కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఇచ్చారు. ఒకేసారి ఎక్కువ క్రౌడ్ అయినా సరే ఈజీగా మనం ఎడ్జిస్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు. అలాగే ఎంట్రీ కూడా పెద్ద ప్రాబ్లం అవ్వదు. అంత బాగా స్పేస్ అయితే పెట్టారు. అదొకటి బాగా నచ్చింది. ఇక పగిడిద్దరాజు దగ్గర, గోవిందరాజు దగ్గర అస్సలే పబ్లిక్ లేరు. ఇంకా ఫ్రీగా చూడొచ్చు. అక్కడుండి బ్యాక్ సైడ్ చూస్తే మాత్రం ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇక చూడండి, ఆ కాలంలో వాళ్ళు ఎలాంటి వస్త్రాలు యూజ్ చేస్తారు, అలాగే ఎలాంటి ఆయుధాలు యూజ్ చేసి యుద్ధం చేశారు, అవన్నీ ఇలా మంచిగా చిత్రించారు. ఉమ్, అక్కడ నుండి సో లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు ఏ భాషలో చిత్రించారో అవన్నీ ఏంటి అని కనిపిస్తాయి. అక్కడ నుండి అయితే లెఫ్ట్ సైడ్ రండి. చాలా దగ్గరగా వెళ్తేనే మ- మనకి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే కింద వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవండి. ఫుల్ బెల్లము అదంతా ఉంది. ఒక్కొక్క అడుగేస్తే జారిపోయి కింద పడుతున్నాము. జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా చిత్రించారో. ఇక ఇవన్నీ కట్టడాలు, చిత్రించిన బొమ్మలు ఇవన్నీ మంచిగా చూసి ఫొటోస్ తీసుకొని, వీడియోస్ తీసుకొని అమ్మవారిని మనసారా మొక్కుకొని బయటకు రాగానే అమ్మవారికి అయితే ఎదుర్కోలు మొక్కాలి ఎవ్రీ టైము. సో ఇక్కడనైతే అమౌంట్ తీసుకొని మనకి ఒక కోడిని ఇస్తారు. మంచి అమ్మవారికి మొక్కుకొని ఆ కోడిని అయితే పైకి ఎగిరేస్తాము.
చూడండి, మా ఆయన అయితే భయపడ్డాడు. ఇక నేను కూడా భయపడకుండా మొక్కి పైకైతే ఎగిరేసాను. ఇక మేము వచ్చేటప్పుడు ఇది చూసాము. వెళ్ళేటప్పుడు కూడా చూడొచ్చు, కానీ ఎంత టైం లేకుండే. మేము డైరెక్ట్ జంపన్న వాగులో స్నానాలు చేసి రెడీ అయ్యి ఆటోలో వెళ్ళాం కాబట్టి ఆటోలో వెళ్ళేటప్పుడు చూసాము. ఆటో అక్కడ ఆగదు. ఆ, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక మేము వచ్చేటప్పుడు కూడా ఆటోలో వచ్చాము గద్దెల నుండి జంపన్న వాగు సైడు. కానీ మేము మధ్యలో ఆపాము. ఆ, ఆటో అతను అడిగాము, ఇలా ఆపండి మేము ఇదంతా చూస్తాము, ఫొటోస్ తీసుకుంటాము అని అంటే అతనైతే ఆపాడు. ఇక్కడ చూడాలి, అక్కడ అమ్మవారి దగ్గర కంటే ఇక్కడనే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. మస్తు మంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇవన్నీ మంచిగా అనిపించాయి. కరెక్ట్ గా సింబాలిక్ గా కట్టారు. ఇక మేము కూడా ఫ్యామిలీ ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాం ఇక్కడ. ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఇక మేము అంత పొద్దున ఏం షాపింగ్ చేయలేదు, కానీ మళ్ళీ తర్వాత వెళ్ళి అడిగితే బాబోయ్ రేట్లు మాత్రం పీక్స్ వెళ్ళాయి. అవి ఏం రేట్లు రా బాబు అనిపించింది. Hundred rupees item four hundred అంటుళ్ళు, five hundred అంటుళ్ళు. ఒక కోడి రేటు కూడా చాలా పెరిగింది. త్రీ టు టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ చెప్తున్నారు ఒక కేజీకి. అలాగే ఫిల్టర్ వాటర్ అయినా ప్రతిదీ ఏదైనా సరే టూ మచ్. ఇంకా నెగిటివ్ పాయింట్స్ కూడా చెప్తానని చెప్పాను కదా. ఇంత బాగా ఇన్ని కోట్లు పెట్టి డెవలప్ డెవలప్ చేశారు, ఓకే, అంత బాగానే ఉంది. కానీ ఆ వాష్రూమ్స్ ఏంటో నాకు అస్సలు అర్థం కాలేదు. ఎప్పుడైనా సరే వాష్రూమ్స్ అన్ని మంచిగా కడతారు, కానీ డైరెక్ట్ వాటర్ పైప్స్ అనేవి అక్కడికి లింక్ ఇవ్వరు, బయట పెడతారు. సో ఈసారి ఏం చేశారంటే వాష్రూమ్స్ బయట బయట వాటర్ అమ్ముతున్నారు. ఒక్క చిన్న బకెట్ థర్టీ రూపీస్ అలా అని పెట్టేసరికి పబ్లిక్ కూడా అమౌంట్ పెట్టి కొనాలా అని అస్సలు యూజ్ చేయట్లేదు. చాలా చిత్తా చేశారు. ప్లీజ్ ఎవరైనా వెళ్తే నీట్గా ఉండండి. మనం యూజ్ చేసే ప్లేసెస్ మనమే కొంచెమన్నా కాపాడుకోవాలి. పరిశుభ్రంగా ఉండండి, పరిశుభ్రంగా ఉంచుదాం. ఇది ఒకటి అర్థం చేసుకోండి. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా నెక్స్ట్ టైం డైరెక్ట్ వాష్రూమ్లోనే, అంటే మీరు ఏదైతే బాత్రూమ్ అరేంజ్ చేస్తున్నారో దాంట్లోనే వాటర్ వచ్చేలా చేయండి. ఇలా వాష్రూమ్కి వెళ్ళే వాటర్ కూడా కొనాలా అని ఇంకా గలీజ్ చేసి అంత పరిసరాలను మొత్తం కలుషితం చేస్తున్నారు. వచ్చి వెళ్ళే వాళ్ళకి, కొత్త వచ్చే వాళ్ళకి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు, అంత గలీజ్ స్మెల్ ఇదంతా ఎక్కువ అయ్యాయి. ఇది ఒక్కటి గవర్నమెంట్ వాళ్ళైతే సెట్ చేయాలి. ఈ వీడియో అయితే ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు చూస్తే, ఇక్కడ దాకా వింటే ప్లీజ్ కొంచెం అయితే చెప్పండి. అలాగే మేము అక్కడ ఉండలేకపోయాం. దర్శనం అయిపోయాక ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళిపోయాము. కొంచెం మంచిగా వెళ్ళి వాటర్ ఉన్న దగ్గర, ఓపెన్ ప్లేస్ ఉన్న దగ్గర చెట్ల కింద కూర్చొని వంటలు అయితే స్టార్ట్ చేసాము. మంచిగా వంటలు చేస్తున్నారు మా వాళ్ళు. కోడి కొట్టించుకొని వెళ్ళాము. ఇక మా మొక్కుబడి అయితే అయిపోయింది. మా చిట్టి కన్నయ్య వాళ్ళ తాతయ్యతో మంచిగా ఆడుకుంటున్నాడు. మంచిగా వంటలు చేసుకొని హాయిగా భోజనం చేసి ఇక మేమైతే వేరే ట్రిప్కి వెళ్ళాము. ఇంకా Medaram గద్దెల దగ్గర ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసుకున్నాము. అవైతే ఒకసారి చూసేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసుక్కోవద్దు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే, యూజ్ అయినైతే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి.